కేసీఆర్ గారు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడో ఇచ్చిన ఇందిరాగాంధీ గారి సమక్షంలో ఇచ్చినటువంటి భూములు అంటే దున్నుకొని బతకాల ప్రజలన్నీ బీదవారికి అన్ని ఇచ్చిన భూములన్నీ వాళ్ళు గతంలో యాభై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాలు దున్నుకుంటున్నారు.
ఇక్కడ మన మర్కెల్లో కూడా ఇచ్చారు.
అది ఇచ్చేసి మరకలో కూడా గుంజుకున్నారు, ఆఫీసు కడతామని తీసుకుంటుండ్రు, పట్టు కొన్ని పట్టాలు చేసుకుంటారు.
మర్కెల్లో కూడా ఇస్తే
ఈ ధరని తెచ్చిందే దానికి పట్టాలు చేసుకునికే తెచ్చుకున్నారు వాళ్ళు. వాళ్ళ ఎందుకంటే నాకు తెలిసిన కాడికి చెప్తున్నాను, ధరణి వచ్చింది ఎందుకొరకంటే వెలుమ దొరలు కానీ పెద్ద పెద్ద దొరలు కానీ గతంలో వాళ్ళ భూములు వందల వేల ఎకరాలు ఉన్నాయి. నాకు తెలిసిన కాడ చెప్తాను. నేను నిజాం కాలేజ్ వెళ్ళేటప్పుడు కూడా చాలా మంది దొరలు మా దగ్గర క్లాస్మేట్లు ఉండి బాన్సువాడ కానీ నిజామాబాద్ డిస్టిక్ అక్కడ నక్సలైట్లు అంటే రాడికల్స్ వచ్చిన తర్వాత ఇంత భూమిలోకి ఎందుకు ఉండాలా, బీదలకు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు కొంచెం వరకు దౌర్జన్యం చేసి ఉత్తగిస్తలేరని చెప్పి వాళ్ళు జెండాలు వాతిండ్రు.
కాంగ్రెస్ పీరియడ్లో
ఎస్, జెండాలు వాతితే ఆ జెండాలు వాతిన భూములన్నీ వీళ్ళందరూ ఊర్లు విడిచిపెట్టి పారిపోయి హైదరాబాద్లో కానీ ఇతర దేశాల్లో కానీ వెళ్ళిపోయి ఉన్నారు. వాస్తవం అది. అప్పుడు నాకు తెలిసింది చెప్తున్నా హిస్టరీ. అయితే ఏం చేసిండ్రు, ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత వెలమ దొరలే కానీ ఇంకా దొరలందరూ కలిసి అందరు కూర్చొని మాట్లాడుకొని మన భూములు వర్ణం చేసుకోవాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో ఒక ప్లాన్ వేసుకొని ఉత్తగా అయితే భూమి రాదని చెప్పి ఇప్పుడు మల్లప్ప అనే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఆయన నూరు ఎకరాలు వాళ్ళ తాత ముత్తాతల నుండి చేసుకున్న భూమిని అట్లే వాళ్ళ దొరల పేరు మీద పట్టా ఉన్నందుకు అక్కడ దొరల పట్టాలు ఉన్న భూములు వేయాలని చెప్పి ఒకటి అనుభవించు కాలము అది ఉన్నది మొత్తం తీసేసిండ్రు కేసీఆర్ గారు తీసేసిండ్రు. తీసి ఏం చేసిండ్రు, లాజికల్ పాయింట్ అది అనుభవ కాలం తీసేసి కాసుదారున్న కాలం తీసేసి ఒకరు పట్టా ఉంటే వాళ్ళకే భూములు ఇవ్వాలని చెప్పి ఉద్దేశం పెట్టి ఇంతవరకు చిచ్చు పెట్టి మా ఊళ్ళోనే ఎగ్జాంపుల్ ఇంకా నలభై శాతం మందికి ఇంకా భూములు పట్టాలు రాలేదు.
రాలే రాలేదు.
వాళ్ళు చెప్పుకొని మాత్రం మొట్టుకోవడం కూడా అవుతలేదు. పోతున్నాం, అడుగుతున్నాం, వస్తున్నాం, మనం చేతులు ఓన్లీ ఆఫీసులు తిరుగుతుండ్రు, ఈడ లేదు.
ధరణిలో ఇంత కుట్ర ఉందా?
ఇంత కుట్ర ఉంది. నాకు తెలిసిన కాడ చెప్తారమ్మా అని ఎవరైనా చెప్తా. అనుభవం కాలం ఎంత ఇచ్చిండు మరి ఆయన తీయరాదు కదా, అది పద్ధతి కాదు కదా. ఎట్లా ఉందో అదే విధంగా ఉండి దాన్ని ధర్నాలు చేయాలా, ఎవరు దున్నుకున్న భూమి వారికి ఇవ్వాలా.
ఆప్షన్లు కూడా పెట్టాలి అందులో, ఏం పెట్టలే.
ఆప్షన్లు పెట్టలే, ఏం పెట్టలేదు, మూసినా పెట్టినామని అంటారు అంతే. అర్థమైందా? ఇది ఎవరైనా ఎవరైనా చెప్తా, వాళ్ళ భూముల కొరకు చేసుకున్న ధరణి ఇది.